ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జులై 06 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మీ శ్రీమతితో బంధం మీ దురుసు ప్రవర్తన వల్ల పాడవుతుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పనిచేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా ఏమాత్రం వీలున్నా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. అలాగే మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన వారికి మీరు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. ఇంకా మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. అలాగే మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ పనులు ఈరోజు మీరు ఎన్నో చేస్తారు. ఈరోజు మీ స్నేహితుల ముందు అతిగా ప్రవర్తించవద్దు. ఈ అలవాటు వల్ల మీకు మీ స్నేహితులకి మధ్యనున్న సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.